Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక కొత్తగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పింఛన్లు అనేటివి పెంచిస్తామని చెప్పడం జరిగింది. ఆ యొక్క పింఛన్లను విడుదల తేదీనైతే ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఏ తేదీన ఈ కొత్త చేయూత పింఛన్లను విడుదల చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లను కాస్త చేయూత పింఛన్లుగా మార్చి పింఛన్లు అనేటివి పెంచి ఇస్తామన్నారు. ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆసరా పింఛన్ల కింద రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీరందరికీ కూడా మనకు ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే అందుతూ ఉంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే అందుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే వీటితో పాటు కూడా మనకు కొత్త పింఛన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు చాలా మంది ఏంటంటే ప్రజాపాలనలో భాగంగా ఆరు రోజుల పాటు కూడా చాలా మంది కొన్ని లక్షల మంది కొత్త చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కొత్త చేయూత పింఛన్లను కూడా ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత ఈ కొత్త చేయూత పింఛన్లను కూడా విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే హామీ ఇచ్చారు. ఇక వచ్చే నెల నుంచి మనకు కొత్తగా ఏదైతే పెంచుతామని చెప్పారో వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే మనకు ఆగస్టు నుంచి ప్రతి నెల కూడా మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకే జమ చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.